వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలా ఉంటాయో విశ్లేషణ చేస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా ఇక్కడ శని, రాహు, కేతు గురువుల యొక్క సంచార వివరాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైంది. ఈ సంవత్సరంలో దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహు, కేతువులు నాలుగురు కూడా ఒక నెల తేడాతో తమ తమ స్థానాల నుంచి రాశులు మారుతున్నాయి. దీనివల్ల ప్రతి ద్వాదశ రాశుల్లో ప్రతి రాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అంటే మంచి శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు రెండు మిక్స్గా ఉంటాయి. అందరికీ శుభ ఫలితాలు కానీ, అందరికీ కొన్ని రాశుల వారికి కానీ అశుభ ఫలితాలు కానీ ఉండవు. అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కాబట్టి ఇది గమనించాలి. దాని గురించి గాను ఇక్కడ ముందుగా మీకు ఈ సంవత్సరం దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహుకేతువుల యొక్క రాశి మార్పుల వివరాలు, వక్రగతి సమయాలు ఇక్కడ వివరిస్తున్నాను. వాటి ద్వారా మీరు చూసుకుంటే మీకు ఏ సమయంలో ఎలాంటి ఫలితాలు లభిస్తాయనేది మీకు అర్థమవుతుంది. ఈ సంవత్సరం గురువు పదమూడు మే వరకు వృషభ రాశిలో సంచారం చేస్తుంటాడు. కానీ ఈ సంవత్సరం జనవరి నుంచి ఫలితాలు ఇస్తున్నాం కాబట్టి ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు వక్రగతిలో సంచారం ఉంటుంది. ఇది కొద్దిగా అనుకూలమైన కాలం కాదు. గురువు వక్రగతిలో ఉన్న కాలంలో ఫలితాలు అంత అనుకూలంగా ఉండవు. ఎవరికైతే జాతకంలో గురువు వక్రగతిలో జన్మజాతకంలో వక్రగతిలో ఉంటాడో వారికి మాత్రమే ఈ ఫలితాలు అనుకూ వక్రగతి సమయంలో ఇచ్చే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే నాలుగు ఫిబ్రవరి నుండి పదమూడు మే వరకు వృషభ రాశిలోనే వక్రగతి వీడి రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. ఇవి శుభ ఫలితాలు వస్తాయి. గురువు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే పద్నాలుగు మే తర్వాత నుంచి పదిహేడు అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచారం ఉంటుంది. ఇది కూడా శుభకాలమే అని చెప్పవచ్చు. ఈ సమయంలో కూడా రుజుమార్గంలో ఉంటాడు కాబట్టి. తిరిగి వక్రగతిలో సెవెంత్ డిసెంబర్ నుంచి మిథున రాశిలో మళ్ళీ తిరిగి ప్రవేశిస్తాడు. వక్రగతి సంచారం అనేది ఎయిటీన్త్ అక్టోబర్ ప్రారంభమవుతుంది. కానీ ఈ సెవెంత్ డిసెంబర్కు వక్రగతిలో ఉండడం వల్ల థర్టీ ఫస్ట్ డిసెంబర్కు వక్రగతిలోనే ఉంటాడు. కాబట్టి ఈయన ఈ గురుగ్రహం ఏడు డిసెంబర్కు తిరిగి వక్రగతిలో వెనక్కు సంచారం చేసి మిథునరాశిలో ప్రవేశించి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉంటాడు. ఇక మామూలుగా అయితే ఈ వక్రగతి అనేది పద పద్దెనిమిది అక్టోబర్ నుండి ప్రారంభమై పద్ పదకొండు నవంబర్ వరకు కర్కాటక రాశిలో పద పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదకొండు నవంబర్ వరకు వక్ర రుజుమార్గంలో ఉంటాడు. అవి శుభఫలితాలు. తర్వాత వక్రగతి పన్నెండో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. పన్నెండు నవంబర్ నుంచి ఆరు డిసెంబర్ వరకు కర్కాటకంలో ఉంటాడు. ఏడు డిసెంబర్ నుంచి మిథునరాశిలో ఉంటాడు. ఇది కొద్దిగా మీరు జాగ్రత్తగా పరిశీలించాల్సిన అంశము. ఈ తేదీలను గుర్తుపెట్టుకుంటే దీనివల్ల మీకు ఎక్కడ ఏవి కొత్త కార్యక్రమాలు ప్రారంభించాలన్నా కొత్త పనులు చేయాలన్నా కూడా అవి వక్రగతిలో ఉండే సమయంలో చేసుకోకూడదు. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని మీ జాతకంలో వక్రగతిలో ఉందా ఈ గ్రహాలు శని గురువులు లేదా అనే విషయాన్ని పరిశీలించుకున్న తర్వాతనే మీరు ఒక నిర్ణయానికి రావాలి. ఇకపోతే ముప్పై ఒక్క డిసెంబర్ వరకు కూడా మిథునరాశిలో ఉంటాడు కాబట్టి అది వక్రగతే. కానీ ఈ వక్రగతి ఎప్పుడు వీడుతుందంటే పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు వచ్చే సంవత్సరంలో వక్రగతి వీడి రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. మళ్ళీ అంతవరకు కూడా వక్రగతిలోనే ఉంటాడు. ఇక ఈ గురుగ్రహం వక్రగతి ఉన్న కాలంలో పన్నెండు రాశుల వారికి కూడా ప్రతికూల పరిస్థి పరిస్థితులే ఉంటాయి. కాబట్టి గురుగ్రహ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం గురుబలం వృశ్చిక రాశి వారికి పాక్షికంగా ఉంటుంది. అది అందువల్ల ఇంకా మంచి మంచి ఫలితాలు లభించాలంటే దక్షిణామూర్తి ఆరాధన, రావి చెట్టు ప్రదక్షిణములు, దత్తాత్రేయ స్వామి ఆరాధన, గురు దత్తాత్రేయ గురు రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, అలాగే షిరిడి సాయిబాబా ఆరాధన కానీ, గురువులు ఏ గురువునైనా ఆరాధించవచ్చు. గురు చరిత్ర పారాయణం కానీ చేసుకోవడము, ఇలా ఏవి చేసుకున్నా కూడా కొంత మంచి ఫలితాలు లభిస్తాయి. రావి చెట్టు ప్రదక్షిణాలు చేసేటప్పుడు మాత్రం శనివారం రోజు రావి చెట్టు తాకవచ్చు కాబట్టి శనివారం రోజు ప్రదక్షిణాలు చేయండి. చేస్తే మీకు ఇబ్బంది ఉండదు. ధన విషయంలో లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా ఉండాలంటే పౌర్ణమి రోజు తొమ్మిది బావు నుంచి పది బావు వరకు లక్ష్మీదేవి రావి చెట్టుపై నివాసం ఉంటుంది. ఆ సమయంలో కనుక వెళ్ళి శివాలయంలో రావి చెట్టుకు ఒక నేతి దీపం వెలిగించి ఒక చెంబెడు నీళ్లు పోసి ఏదైనా తీపి ప్రసాదం ప్రసాదంగా పెట్టి లక్ష్మీ గాయత్రిని చదువుతూ ఓ మహాదైవేచ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని జపం చేస్తూ పదహారు సార్లు ప్రదక్షిణాలు చేయండి. తర్వాత ఆ తీపి ప్రసాదాన్ని గుళ్ళో భక్తులకు పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రతి నెల మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా ఉంటే కొంత చాలామందిని చూస్తుంటాము, ఎన్నో కోట్ల ఆస్తులు ఉంటాయి కానీ సమయానికి డబ్బు అందదు. సమయానికి డబ్బు అందడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అవసరానికి డబ్బు ఎన్ని ఆస్తులున్నా కూడా సమయానికి డబ్బు అందకపోతే వ్యర్థమే కదా. అందువల్ల డబ్బు అందాలంటే ఈ గురు బలం అన్న ఉండాలి. జాతకంలో గురువు మంచి స్థానంలో ఉండాలి. గురువు నీచ స్థానంలో కానీ శత్రుక్షేత్రాల్లో ఉన్నా కూడా గురువు ధనకారకుడు కాబట్టి, కుటుంబకారకుడు, విద్యాకారకుడు, సంతానకారకుడు కాబట్టి ఈ నిత్య శుభఫలితాలు తగ్గుతాయి. కాబట్టి మీరు ఈ చిన్న ప్రక్రియ చేయడం ద్వారా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే శని గోచారాన్ని పరిశీలిస్తే శని గ్రహం ఈ నెల ఈ సంవత్సరము ఇరవై ఎనిమిది మార్చి వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది. అంటే మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వారికి, మేరాశి వారికి అందరికి కూడా ఏళ్ళనాటి శని ఉందని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని కాబట్టి ఈ అర్ధాష్టమ శని దోషము ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మార్చి తర్వాత పోతుంది. ఇరవై తొమ్మిది ఏప్రిల్ నుంచి ఈ మేరాశిలో సంచారం ఉంటుంది. అర్ధాష్టమ శని దోషం అంతవరకు ఉంటుంది. అంత ఇక పోతే పదమూడు జూలై నుంచి ఇరవై ఏడు నవంబర్ వరకు మేరాశిలో వక్ర వక్రిగా ఉంటాడు కాబట్టి, వక్రగతిలో సంచారం ఉంటుంది కాబట్టి కొంత మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి. అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు వరకు కుంభరాశిలో మళ్ళీ వక్రగతిలో ఉంటాడు కాబట్టి వక్రగతిలో ఉండే సమయంలో కుంభరాశిలో సంచారం చేయడంలో మకర రాశి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మకర రాశి వారికి కూడా ఏళ్ళనాటి శని పోయినట్టుగా భావించడానికి లేదు. కాబట్టి మూడవ స్థానంలో ఉంటాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలే లభిస్తాయని చెప్పవచ్చు. ఒక రకంగా వక్రస్థితిలో ఉన్న కాలంలో కుంభరాశి ఫలితాలు ఇస్తాడు కాబట్టి మీకు బాగానే ఉంటుంది. మే రాశిలో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని దోషాలు ఉంటాయి కాబట్టి అది కూడా మీకు కొంచెం శుభఫలితాలు ఇవ్వవు. మే రాశిలో వక్రగతిలో ఉన్న సమయంలో ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మే రాశిలో మళ్ళీ సంచారం ప్రారంభమవుతుంది కాబట్టి అప్పటి నుంచి మీకు కొంత శని యొక్క బలం వస్తుంది. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మీన రాశుల ఫలితాలు ఇస్తాడు కాబట్టి మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అన్ని పన్నెండు రాశుల వారికి కూడా ఇదే ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రాశి వారు కూడా శివపంచాక్షరి జపం ప్రతిరోజు జపం చేసుకోవడము, రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోవడము, శనిగ్రహ సమాచారాన్ని నవగ్రహ స్తోత్రము, నీలాంజన సమభాసం నవమిత్ర యమాగ్రహం ఛాయమార్తండ సముతం తమాశేషాన్ని స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటూ ప్రతిరోజు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా శని గ్రహం విషయంలో పాటించాల్సిన నియమాలు ఏంటంటే తప్పకుండా మీరు శరీరానికి శ్రమ పెట్టాలి, సిన్సియర్గా పనిచేయాలి. ఆఫీసులలో మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా మీ యొక్క విద్యుత్ ధర్మాన్ని సరైన సమయపాలనతో పాటించాలి. అలాగే మీరు మెడిటేషను, యోగా చేస్తే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. మీకంటే క్రింది స్థాయి వారిని గౌరవించడం నేర్చుకోండి. గౌరవించలేని వాళ్ళు ఉంటే గౌరవించడం నేర్చుకోండి. అలాగే వారిని ఎంత గౌరవిస్తే మీకు శని యొక్క భగవాన్ యొక్క అనుకూలం అంత ఎక్కువగా లభిస్తుంది. మీరు వాళ్ళని అగౌరవపరిచినప్పుడు మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం, మీరు ఎన్ని పారాయణాలు చేసినా ఎన్ని స్తోత్రాలు చేసినా కూడా మీకంటే కింది స్థాయి వాళ్ళని గౌరవించకపోతే మాత్రము కార్మికులను గౌరవించడము, ఎక్కువగా కష్టపడే వారి వృత్తి వృత్తుల్లో ఉండే వాళ్ళందరినీ గౌరవించడం. ఆటో వాళ్ళు ఉంటారు, అలాగే ఇంకా చిన్న చిన్న పనులు చెప్పులు కుట్టుకునే వాళ్ళు ఉంటారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు. ఇలాగ ఏ ఏ రకమైన వారైనా సరే వారిని అందరినీ గౌరవించ మనం గౌరవిస్తే తప్ప మనకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభించదు. ఈ విషయాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని చేసుకుంటే మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం తప్పకుండా లభించి మీకు అన్ని రకాల శుభఫలితాలు జరుగుతాయి. ఇకపోతే రాహుకేతువుల సంచారాన్ని ఇక్కడ పరిశీలిస్తే రాహుకేతువులు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలో కుంభరాశిలోకి వస్తాడు. రాహు వ్యతిరేక సంచారం కాబట్టి రాహు ఏం చేస్తాడంటే మే రాశి నుంచి కుంభరాశిలోకి వస్తాడు. అలాగే కేతు కన్యారాశి నుంచి సింహరాశిలోకి పద్దెనిమిది మే నుంచి సంచారం ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి ఈ రాహు శని అర్ధాష్టమ శని దోషం తొలగి వృశ్చిక రాశి వారికి రాహు యొక్క అర్ధాష్టమ శని దోషం వస్తుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఏకాశంలో కేతు అనుకూల ఫలితం నుంచి దశమ స్థానంలోకి సింహరాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి అది కొంత అనుకూలమని చెప్పవచ్చు ఒక రకంగా. కాబట్టి ఈ రాహు అర్ధాష్టమ శని దోషం దుర్గా అంటే దుర్గా ఆరాధన చేసుకోవాలి తప్పకుండా. మీరు దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం. అలాగే కేతువు అనుగ్రహం పొందాలంటే మీరు గణపతి ఆరాధన, సంకష్ట గణపతి చతుర్థి ప్రతి నెల వస్తుంది. సాయంకాలం సమయంలో గణపతి చతుర్ చవితి ఉన్న సమయంలో, పౌర్ణమి తర్వాత వచ్చే చవితి సంకష్ట చతుర్థి అంటారు. ఆ సమయంలో ఇంకా సంకష్ట గణపతి చతుర్థి పూజ చేసుకోవడం అంటే కష్టమైన పని కాదు. కొబ్బరితో దీపారాధన చేయండి. పెద్దగా మీరు ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే మంచిది. లేని వాళ్ళు పలహారాలు తీసుకుని ఆ రోజు భోజనం చేయకుండా ఉంటే ఏమైనా స్వల్పాహారం తీసుకొని ఉంటే సాయంత్రానికి గణపతి ఆరాధన చేయండి, కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అలాగే గరికతో పదహారు నామాలతో షోడశోపచార పూజ చేయండి. అటుకులు బెల్లం ప్రసాదంగా పెట్టండి. ఓ పండు ప్రసాదం పెట్టా పర్వాలేదు, అరటి పండ్లు పెట్టా పర్వా పర్వాలేదు. మీ మీ శక్తి కొలిది ఏం చేసినా కూడా ప్రతి నెల అలా చేయడం వల్ల మీకు గణపతి యొక్క కేతు యొక్క అనుగ్రహం లభించాలంటే గణపతి ఆరాధించాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. దీనివల్ల మీకు కేతు యొక్క అనుగ్రహాలు వస్తుంది, గణపతి యొక్క ఇబ్బందులు తొలగు కేతు వల్ల కలిగే ఇబ్బందులు తొలగుతాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ తా ఈ తేదీలను మాత్రం గుర్తుపెట్టుకోండి. ముందుగా ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఎలా ఉంటాయంటే విశాఖ నాలుగో పాదము, అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉంటారు. వీళ్ళు వీరి పేరులోని మొదటి అక్షరాలు వృశ్చిక రాశి వారి పేరులోని మొదటి అక్షరాలు ఏమో ఈ పేరుతో ఈ అక్షరాలతో ఉండే వాళ్ళంతా కూడా వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఆ పేర్లు ఏంటి, ఆ నామాల ఆ అక్షరాలు ఏంటంటే తో, నా, నీ, నో, నే, నో, యా, ఈ, యో. ఈ ఈ పేర్లు ఉండే ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వాళ్ళంతా కూడా వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం సప్తమ అష్టమ స్థానాల్లో గురువు మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. పంచమ షష్ఠ స్థానంలో శని గ్రహం సంచారము, చతుర్థ పంచమాల్లో రాహువు, లాభస్థానంలో కేతువు వ్యక్తిగత జాతకంలో సంచారం ఉంది. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహాన్ని స్థానాన్ని శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురువు శని శాంతి జరిపించుకున్న యెడల ఈ సంవత్సరం మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఎవరికైతే గురువు అన్న గురువులు జాతక ఎవరికైతే గురువులు జాతకంలో వక్రస్థితిలో ఉంటారో, గురువు శనులు వక్రస్థితిలో ఉంటారో వారికి గురువు శనులు వక్రగతి సంచ గోచార సమయంలో సంచార సమయంలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఆగిపోయిన కార్యక్రమాలు తిరిగి ప్రారంభించగలుగుతారు. ఈ సంవత్సరము ఉత్సాహాన్ని మనోధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుంటుంది. సంతకానికి మాటకు విలువ ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అనవసరమైన వ్యక్తులకు అధికంగా విరాళాలు ఇస్తారు, లేక వాళ్ళ ఉన్నతి కోసం ఖర్చు చేస్తారు. కుటుంబ ప్రతిష్ట నిలబెట్టడానికి మీ పట్ల అందరి అందరికీ గౌరవం ఉంటుంది. దూర ప్రాంతాల ప్రయాణాలు అధికమవుతాయి. దూర ప్రాంత వ్యాపారాల్లో వ్యవహారాలు లాభిస్తాయి. ఈ సంవత్సరం వ్యక్తిగత ప్రాధాన్యత ఎక్కువగా పెరుగుతుంది. మీ ముఖ్యమైన బాధ్యతలు సమస్యలు సమర్థవంతంగా పరిష్కరిస్తారు. ఆర్థికపరమైన భూమి సంబంధమైన భూ సంబంధమైన విషయాల్లో మధ్యవర్తిత్వం చేస్తారు. మీ అభిష్టానికి వ్యతిరేకంగా కొన్ని పనులు చేయవలసి వస్తుంది. ఇతరులకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ మీరు భద్రపరచాల్సి వస్తుంది. లాభించే అంశాలు కూడా వాటితో పాటే కలిసి వస్తాయి. నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడానికి పాత సమస్యలు పరిష్కరించాల్సి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. సామాజిక సామూహికంగా జరిగే కొన్ని మార్పులు మీకు పరోక్షంగా చూపిస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మీకు పద్దెనిమిది మే వరకు పంచమ స్థానంలో ఉంటాడు కాబట్టి రాహు బలం బాగానే ఉందని చెప్పవచ్చు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడంలో కానీ ఈ మ్యూచువల్ ఫండ్స్ కానీ కొద్దిగా జాగ్రత్తగా చేసుకుంటే మీకు మంచి లాభాలు వస్తాయి. సామూహికంగా మీ పరోక్షంగా ప్రభావం చూపిస్తాయి. ఇతరులకు తప్పిదాలు మీరు జవాబుదారీ కావాల్సి, ఎవరు చేసిన తప్పులను మీరు మీ మీద రుద్దుతారన్నమాట. దానివల్ల మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు జాగ్రత్తగా ఉండటం మంచిది. అర్ధాష్టమ రాహు అనేది ప్రభావం ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం మే వరకు, అర్ధాష్టమ రాహు ప్రభావం మే తర్వాత ఉంటుంది. కాబట్టి శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. కీర్తి పరీక్షలు పెంచుకోవడానికి కొన్ని రోజులు మీరు జాగాలంటే మీరు కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. తప్పకుండా పనిచే శరీర కష్టాన్ని పడితేనే కానీ మీకు ఈ పేరు ప్రతిష్టలు రావు. మీడియా ప్రచార సాధనాల వల్ల ఇబ్బందులు, మీడియా వాళ్ళ వల్ల ఇబ్బంది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ స్వదే ఆత్మస్థైర్యమే మీకు ధైర్యంగా ఉంటుంది. కోర్టు పరమైన చిక్కులు కొన్ని ఉంటే, పాత ఏమైనా ఉంటే విడిపోతాయి ఈ సంవత్సరం. అలాగే మీరు ఆలోచించకుండా కొన్ని పనులు చేస్తే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అధికారులకు వల్ల ఆత్మీయులను దూరం చేసుకోవాల్సి వస్తుంది. అధికారాల వల్ల సంతాన పురోగతి ఉంటుంది. మీ సంతానం తప్పకుండా విదేశీ యానయోగం కానీ ఉన్నత చదువులకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానానికి సంతానం కలిగే అవకాశం కూడా ఉంటుంది. మంచి లక్ష్యాలు సాధిస్తారు. ఎవరైతే కుటుంబానికి కీర్తి పరిస్థితి ఈ విషయంలో అన్ని విధాలుగా మనశ్శాంతి లభిస్తుంది. లిఖితపూర్వక అంశాలు, పత్రాలు, డాక్యుమెంట్స్ వల్ల పాతవి కొత్తవి సాంకేతికపరమైన చిక్కులకు కారణమవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. నిర్లక్ష్యంగా వాటిని ఎక్కడంటే అక్కడ పెట్టి పోగొట్టుకోవడం కానీ, సమయానికి దొరకపోవడం కానీ జరిగితే మీకు ఇబ్బందులు వస్తాయి. అతి నమ్మకం, నిర్లక్ష్యం వల్ల కీడు జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులను మీరు జాగ్రత్తగా చేసుకోండి. అంద ఇతరుల మీద డిపెండ్ కాకుండా ఉండడం మంచిది. మీరు వాస్తవాలు ఆత్మీయుల వద్ద పంచుకోండి. పరిష్కారాలు మార్గాలు లభిస్తాయి. మీ స్థితి భద్రత ఉండి మంచి స్థితిలో ఉన్నప్పటికీ నిత్య పోరాటం తప్పదు. దూరంగా ఉన్నవాళ్లే మీ మీద రాళ్ళు వేసే మిమ్మల్ని విపరీతంగా బద్నాం చేసే పరిస్థితి ఉంటుంది. మీ పేరు చర్చలకు చెడ్డ పేరు తెచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మీ వైరి మీ శత్రువర్గానికి మద్దతు వెనుక అదృశాస్త్రం ఏమిటో గమనించి పరిస్థితులను అర్థం చేసుకోండి. లేకపోతే మీకు తెలియకుండా రహస్యంగా మేము మీ శత్రువులే మళ్ళీ బాధ పెట్ట ఇబ్బంది కలిగించడానికి ప్రయత్నిస్తుంటారు. ఎవరు ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా కారణం దాచడానికి ప్రతి పనికి మీ సహాయ సహకారాలు కోరుకుంటారు. మీతో చెప్పకుండా మాత్రం చేయరు. మీతో రెండు చెప్పి నాలుగు అబద్ధాలు చెప్పి పనిచేస్తుంటారు. చెవి, ముక్కు అనారోగ్య విషయాల్లో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. చెవి, ముక్కు, గొంతు సంబంధించినవి, పాదాలు, మోకాళ్ళకు సంబంధించిన సంబంధించిన విషయాల్లో మీకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. మీ జీవిత స్వామి అండదండలు మీకు ఉంటాయి కాబట్టి ప్రతి విషయంలో సలహా తీసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వ్యాపార రంగంలో రొటేషన్ బాగానే ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినా కూడా మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరము. సప్తమంలో గురువు ఉండే కాలంలో, అష్టమంలో గురువు ఉండే కాలంలో మీ అత్తగారి ద్వారా మీకైనా ఆదాయం కానీ స్థిరాస్తులు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్టాక్ మార్కెట్లో లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ఈ రకంగా మీపై ఆరోపణలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ మీకు విషయాలు కొన్ని రహస్యంగా ఉంచుకొని చెప్పుకోవద్దు. చాలా దగ్గర వాళ్ళైతే తప్ప మీరు మీ పర్సనల్ మీ యొక్క సొంత విషయాలు డిస్కస్ చేయవద్దు. మధ్యవర్తిత్వం ద్వారా మంచి లాభం లభిస్తుంది. మిత్రభేదం వల్ల ప్రయోజనం పొందుతారు. ఇతరులు ఎలా ప్రకటించకముందే మీరే ఒక నిర్ణయానికి వస్తే మేలు జరుగుతుంది. సమాచార వ్యవస్థ ఎంత పరిష్టంగా ఉంటే మీకు అంత గొప్ప ఫలితాలు పొందుతారు. రహస్య సమాచారం వచ్చే వర్గం వల్ల భవిష్యత్తులో కార్యాచరణలో మేలు జరుగుతుంది. మీకు ఇతరులపై అతిగా ఆధారపడుతున్నారన్న భావన వాళ్ళకి రానియవద్దు. ఉద్యోగ, విద్యా సంబంధమైన, విదేశీ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి.
విద్యార్థులైతే విద్యలో రాణిస్తారు. ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో రాణిస్తారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా కాలంగా ప్రమోషన్లు చూసేవారికి ప్రమోషన్లు వస్తాయి. ఉన్నత విద్యకై వెళ్ళ చదువుకునే వాళ్ళు అనుకునే వారికి ఉన్నత విద్య చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఏర్పడతాయి. లేదా ఈ మన దేశంలోనే వేరే దూర ప్రాంతాల్లో మీకు విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు లభించి చదువుకునే అవకాశాలు లభిస్తాయి. ఐఐటి లాంటి సంస్థల్లో ఈలోపు కూడా బాగానే ఉంటుంది. ప్రయాణాలు అప్పుడప్పుడు వాయిదా వేయాల్సిన పరిస్థితి వస్తుంది. స్త్రీలతో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. శత్రుత్వం పెంచుకునే విధంగా ప్రవర్తించవద్దు వారితో. మంచి వాళ్ళ కొనుగోలు చేస్తారు. ఉద్యోగపరంగా మీరు ఆత్మీయంగా వర్గం కొరకు చేసిన త్యాగాలు ప్రకటిస్తాయి. మీ ఆలోచనలు తలకిందులు కావచ్చు. వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలివేసేయడే మంచిది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారి గురించి మీరు ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు గతంలో పరిష్కారమైన తిరిగి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. పత్రికలు ప్రచారం ద్వారా కొంత వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు ఈ సంవత్సరం. స్వశక్తి సామర్థ్యాలపై ఆధారపడండి, తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. ఇతరులపై ఆధారపడడం తగ్గించండి. ఇకపోతే మీరు ఎంతటి వారినా సాయం చేసుకునే నైపుణ్యత మీకు ఉంటుంది. అధికార వర్గం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటుంది. రాజకీయాల్లో రాణిస్తారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఏ విధమైన సంకోచాలు నిర్భయంగా ముందుకు పోగలరు. గృహ యోగం ఉంటుంది. కొత్త ఇల్లు కట్టుకోవాలకు చాలా కాలం జరుపుకునే వాళ్ళు గృహ నిర్మాణం చేసుకుంటారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. కోర్టు లావాదేవీల్లో విజయం లభిస్తుంది. కుటుంబ సభ్యుల వల్ల మీకు ఇబ్బంది ఏమి ఉండదు. చెడుపై ప్రభావం అంతగా ఉండదు. కుటుంబంలో చిన్న చిన్న కలతలున్నా సర్దుకుంటాయి. భార్య బిడ్డల మధ్య స్వల్ప ఈతిబాధలు వచ్చినా గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్న లాభం. సంతానం యొక్క ప్రాముఖ్యత ఇస్తుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వాలు నశిస్తాయి. జీవన విధానంలో మార్పులు వస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమ గురుడు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్ కూడిన బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంటుంది. కావాల్సిన ప్రదేశాలకు బదిలీలు, అధికారుల మన్ననలు పొందుతారు. గృహ నిర్మాణాలు, కుటుంబ సౌఖ్యము. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి జీవితం జీతంతో పాటు హోదాలు పెరుగుతాయి. హోదా పెరుగుటచే మరొక కంపెనీకి మార్పు, ఉద్యోగ బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. స్థానచలనాలు లేదా గృహ మార్పులు తప్ప తప్పకుండా జరుగుతాయి. ఎంత మీరు ప్రయత్నించినా కూడా తప్పదు ఈ విషయంలో. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. జీ వీరి జీవితం బాగుంటుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత పర్వాలేదని చెప్పవచ్చు. ఏదో ఒక ఉద్యోగం లభిస్తుంది, కానీ స్థిరత్వం పొందలేరు. టెంపరీగా ఏదో ఉద్యోగంతో కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
కార్మికులకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు. రాజకీయ నాయకులు ఈ సంవత్సరం అంత అనుకూలత ఉండదు. గురుబలం లేదు. వ్యవహారాదులు కొంత గురుబలం కొంతకాలమే ఉంటుంది కాబట్టి అంత పూర్తి సంవత్సరంలో మీకు ఇబ్బందులు కూడా ఉంటాయి. వ్యవహారాలు అనుకూలించవు. మీకు ప్రజల్లో విశ్వాసం, నమ్మకం కల్పించుకోలేరు. ఎన్నికల ముందు ఓటమి పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దృష్టానుభవం నుంచి మీకు మంచి పేరు ప్రతిష్టలు రాకుండా ఉంటాయి. ధనం మంచి నీళ్ళ ఖర్చు చేస్తారు, అయినా ఫలితం దక్కదు. నామినేట్ పోస్టులు లభించాలన్నా కూడా కష్టమే. మీ అనవసర మాటలే మిమ్మల్ని దూరం చేస్తాయి. కాబట్టి యోచించి పనులు చేయవలను. నమ్మిన వారే మీకు మోసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కళారంగం వారికి లాభదాయకమే. టీవీ, సినిమా రంగంలో ఉన్న వారికి, కవులు, గాయకులు, దర్శకులు, టెక్నీషియన్లకు బాగుంటుంది. విజయవంతం ఒకటనే నూతన అవకాశాలు విరిగా వస్తాయి. పరిశ్రమలు నిలదొక్కుంటారు. గృహ నిర్మాణం లాభం ఉంటుంది. సినీ పరిశ్రమ కళాకారులకు ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారాలకు వారికి యోగకాలమే. అనుకున్న సాధిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగం వారికి బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి సమయానికి బాకీలు వసూలవుతాయి. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్టర్లకు మంచి అవకాశాలు ఉంటాయి. పెద్దవి కొత్తవి కాంట్రాక్టులు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలత ఉంటుంది. షేర్ మార్కెట్లో వారికి ఒడిదుడుకులు ఉంటాయి కొంత. జాయింట్ భాగస్వామ్య వ్యాపారులకు సరైన అవగాహనతో మంచి లాభాలు పొందుతారు. రైస్ మిల్లర్లకు అనుకూలంగా ఉంటుంది. హోటల్స్, కిరాణా వ్యాపారులకు కూడా మంచి లాభాలు ఉంటాయి ఈ సంవత్సరం. విద్యార్థులకు ఈ సంవత్సరం శనిరాహులు యోగస్థానంలో ఉండటం వల్ల మంచి జ్ఞాపకశక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశీలో చదువుకునే యోగం కలుగుతుంది. చదువుపై శ్రద్ధ ఉండి ఒకసారి నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా చదివితే మంచి మార్కులతో medical, engineering, B Ed, LAWCET, polytechnic ఎంట్రన్స్లలో లో మంచి ర్యాంకు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. క్రీడాకారులకు మంచి సమయం, విజయాలు లభిస్తాయి. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. వ్యవసాయదారులకు గురుడు గురుగ్రహం అనుకూలత వల్ల అంతగా అనుకూలత లేకపో లేకపో ఉండదు. రెండు పంటలు బాగా పంటను క్రిమికీటకాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట దిగుబడి బాగుండదు, నష్టములు వస్తాయి. చేపలు, రొయ్యలు చెరువుల వారికి పరిస్థితి బాగుంటుంది. గతంలో చేసిన రుణములు తీరుస్తారు. పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కౌలుదారులకు లాభం ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీలకు అన్ని వర్గాల వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో మీ విలువ పెరుగును. శని రాహు ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారం అన్నట్లుంటుంది. విలువైన వస్తువులు కొంటారు. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, సంతానం కొరకు ప్రయత్నం సంతానం కలుగుతుంది. గతంలో విడిపోయిన వారు కలుసుకుంటారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి అనుకూలత ఉంటుంది. అధికారుల మన్ననలు, ప్రమోషన్లు, కూడా బదిలీలు లభిస్తాయి. పుత్ర సంతాన ప్రాప్తి, జీవితంలో ఉన్న ఔన్నత్యం పెరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలా యోగదాయకమే. అష్టమ గురుడు అంతగా అపకారం చేయడు.
శని రాహువులు బలీయంగా ఉండటం వల్ల లాభం లాభిస్తుంది. అనుకూల ఫలితాలు ఉంటాయి. ఎంతటి పనులైనా సులువుగా పూర్తి చేయగలరు. గత రెండున్నర సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇక మీపై ఈర్ష్యతో ఇతరులకు ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉంటుంది. దృష్టి దోషం ఉంటుంది. కానీ శనికి జపము, దానహోమం చేయాలి. శనివారం నియమాలు పాటించాలి. గ్రహగతులు పరిశీలించగా ఈ సంవత్సరం అంతా రాజయోగవంతంగా ఉంది కాబట్టి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. చేసే కృషి ఫలిస్తుంది. ఆర్థిక విషయాలు కొంత చికాకు కలిగిస్తాయి. సంవత్సరాంతం పూర్తవుతుంది. సోదర బంధువుల విశేష సహకారం అంది. గృహంలో వివాహ శుభకార్యాలు ఆచరిస్తారు. స్త్రీ సంతానం వల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయి. కోర్టు శత్రు కార్యాల విజయవంతంగా కోర్టు కేసులలో మీరు విజయం సాధిస్తారు. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వాముల్లో కొంత విభేదాలు ఏర్పడతాయి. ఏదైనా లాటరీ తగిలే అవకాశం కూడా ఉంటుంది ఈ సంవత్సరము. చేతి వృత్తి ఉద్యోగం నందు తోటివారి సంపూర్ణ సహకారం లభిస్తుంది. వచ్చిన లాభాల్లో కొంత మీరు తీర్థయాత్రలకు, పుణ్యకార్యాలకు కొంత ధనం వెచ్చిస్తారు. ఇతరుల తీర్థయాత్రలపై ఎక్కువగా ఖర్చు పెడతారు. ఇతరులకు వచ్చే ప పనికి వచ్చే నిర్మాణాలు చేపట్టి ఆనందాన్ని అనుభవిస్తారు. సంవత్సరాంతం పితృకార్యం చేయాల్సి వస్తుంది. ఏదైనా కర్మలు చేయాల్సి గురు దశ నడుస్తుంటే తప్పకుండా ఈ పితృకార్యాలు చేయాల్సి వస్తుంది. వ్యవసాయదారులకు అన్ని పంటలు మేలుగా ఉన్నాయి. విద్యార్థులకు కోరుకున్న పరీక్షల యందు ఉత్తీర్ణత సాధించి బహుమతులు అందుకుంటారు. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్సు వారికి నూతన వ్యాపారులకు బాగా కలిసి వచ్చి ఇంకా వ్యాపారాలను ప్రారంభం చేస్తారు. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మంచి ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటారు. మద్యం విక్రేతలకు, ప్రత్తి జోళ్లు వారికి అధికారులకు అధికారుల వేధింపు వలన ధన వ్యయం జరుగుతుంది. సినీ రంగం నందు వారి కళాకారులకు ప్రోత్సాహకం ఉంటుంది. ప్రభుత్వ పథకాలు చేతికంతాయి. పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు ఆదాయం ఎక్కువగా ఉంటుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లకు తాము ఆశించే పదవులు పొంది వృత్తి అందు సంఘం గౌరవాన్ని కలిగి ఉంటారు. కంప్యూటర్ రంగం వారికి శుభప్రదంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఉన్న పదవుల కన్నా మంచి పదవులు లభిస్తాయి. ఈ రాశి స్త్రీల కుటుంబంలో సంఘమునందు కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయి. శుభకార్య నిర్వహణలు ఎక్కువగా చేస్తారు. ఇక నక్షత్ర ఫలాలు పరిశీలిస్తే విశాఖ నాలుగు కుటుంబ సౌఖ్యము సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. గొప్ప వ్యక్తిని కలుస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. అనురాధ వారికి ఒకటి రెండు మూడు నాలుగు అనారోగ్య బాధలు అధికమవుతాయి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయుల సహాయం సహకారాలకై సమయం వెచ్చించాల్సి ఉంటుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రం వారికి నాలుగు పాదాలు కూడా ఉంటాయి కాబట్టి కానీ ఈ వృశ్చిక రాశిలో అభివృద్ధి ఉంటుంది. వృత్తి విజయాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇతరులకు సహాయం చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలతో లాభిస్తాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. గృహంలో జరిగే మార్పులు సంతృప్తి కలిగిస్తాయి.
ఇంకా అధిక శుభ ఫలితాలు పొందాలంటే విష్ణు, లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ ఆరాధన, విష్ణు సహస్ర పారాయణము. ఈ రాశి అధిపతి కుజగ్రహం, అది దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి, లేదా కుజగాయత్రి కానీ లక్ష్మీ నరసింహ కరాబలం స్తోత్రం కానీ, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం, అప్పుడప్పుడు రక్తదానం, కుజగ్రహ జపం, గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి దీప దీపారాధన, రుద్రాభిషేకం, దుర్గా సప్తశ్లోకి పారాయణం రాహు మీనరాశిలో సంచార సమయంలో చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు గురు శనివారంలో రాచట్టు ప్రదక్షిణాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం నమః శివాయ పంచాక్షరి నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి వల్ల శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.